హాయ్ అండి, welcome to my channel. ఏంటి ఏంటో చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, నేనైతే తిరుపతి వెళ్ళానండి. తిరుపతి దగ్గర నుంచి శ్రీనివాస మంగాపురం అంట, థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ కూడా ఫ్రీ బస్సులేనండోయ్, అందుకే వెళ్ళాము. అక్కడ చూడండి, నేనైతే అక్కడికి వెళ్ళంగానే లలిత శక్తిపీఠం అంటండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే ఇది మొత్తం క్యాప్చర్ చేశాను. చూడండి, పచ్చటి మొత్తం అరటి చెట్లేనండి, అటు ఇటు అరటి చెట్లు వేశారు. చూడండి, ఏం చక్కగా గుడి మొత్తం క్యాప్చర్ చేశాను. అక్కడైతే తామర పూలు కొలనులాగా అక్కడక్కడ వేసున్నారు. చూడండి, మన శివయ్యని ఎంత చక్కగా ఎంత బాగా చేశారు. ఇది మొత్తం ఆమె ప్రాంగణం అండి.
అక్కడికి వెళ్ళంగానే మనిషి ఎంతో ప్రశాంతత అనిపించింది. ఇప్పుడైతే మీకు గుడికి ఎంట్రన్స్లోకి వెళ్తున్నాము. చూడండి, ఇదంతా గుడి అండి, టెంపుల్. టెంపుల్ ముందు వాటర్ ఉందండి. వాటర్లో తాబేళ్ళు ఉన్నాయి. ఆ తాబేళ్ళు నేను తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే వాటర్ వరకు.
ఇప్పుడైతే మనం ఇక్కడి నుంచి ఆలయం చుట్టూతా మనకి జ్యోతిర్లింగాలు ఎన్ని ఉన్నాయో అన్నీ అక్కడ రాసి పెట్టి చూపిస్తున్నారు. ఆ జ్యోతిర్లింగాలు మొత్తం నేనైతే క్యాప్చర్ చేసి మీకు చూపిస్తున్నాను. చూసేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీళ్ళెవరా అనుకుంటున్నారా? వీళ్ళేనండి మా బ్యాచ్. మా బ్యాచ్ అంతా ఇక్కడ మొత్తం అంతా వీడియో తీసుకుంటూ వాళ్ళ వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపిస్తున్నారు. ఓకే అండి, మీకైతే ఇప్పుడు నేను ఆ జ్యోతిర్లింగాలు మొత్తం గురించి వివరంగా. ఇంకా ఆలస్యం ఎందుకు బాబు, చూసేసేయండి, చూపించేస్తున్నాను చూడండి.
హాయ్ అండి, welcome to Vimala official. ఇప్పుడు చూడండి, నేనైతే చూపించబోతున్నాను. చూడండి, ఈయన సోమనాథుడు. చూడండి ఎంత బాగా దర్శనమిస్తున్నాడు. శ్రీ మల్లికార్జునుడు, ఆంధ్రప్రదేశ్. శ్రీ మహంకాళేశ్వరుడు. శ్రీ ఓంకారేశ్వరుడు. శ్రీ వైద్యనాథుడు. చూడండి, శ్రీ భీమాశంకరుడు. శ్రీ రామేశ్వరుడు. ఈయన పేరేంటో నాకు తెలీదు, తెలిస్తే మీరు చెప్పండి, ఓకేనా?
శ్రీ నాగేశ్వరుడు చూసారా? అన్నిటికీ శివలింగాలకి ఇటు సైడ్ ఉంటే ఈ శివలింగానికి ఇటు సైడ్ ఉంది. శ్రీ విశ్వేశ్వరుడు, కాశీ, ఉత్తరప్రదేశ్. ఈయన పేరు కూడా ఏంటో నాకు తెలియదు, మీరైతే కామెంట్ చేయండి. చూడండి, శ్రీ త్రయంబకేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, సారీ అండి తప్పైంది. శ్రీ కేదార్ కేదారేశ్వరుడు ఉత్తరాచలంలో ఉంటాడంట. శ్రీ విఘ్నేశ్వరుడు, మహారాష్ట్ర. ఓకే అండి, ఇవన్నీ ఎక్కడున్నాయి అనుకుంటున్నారా? ఇవైతే మేము శ్రీనివాసపురం వచ్చామండి. శ్రీనివాసపురంలో ఒక కిలోమీటర్కి దగ్గర శక్తిపీఠం ఉంది అమ్మవారిది. ఆ అమ్మవారి దగ్గరికి వచ్చాము. అక్కడైతే ఇదంతా క్యాప్చర్ చేశానండి. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా కూర్చున్నారు, అందరు కొలువై ఉన్నారు. ఇదైతే మొత్తం రౌండప్ వాటర్తో ఉండండి. ఇదంతా నేను క్యాప్చర్ చేయలేదు. చూడండి, ఇప్పుడైతే మనం ఇందాక ఎంట్రీలోకి వచ్చాం, ఇప్పుడైతే ఎండ్కి వచ్చామండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.
Okay అండి, మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా మీకు తాబేలు చూపిస్తానని, అవి ఇవేనండి. ఓకే అండి, మీరు కూడా ఎప్పుడన్నా శ్రీనివాస మంగాపురం వెళ్ళినప్పుడు శ్రీ లలిత శక్తిపీఠాన్ని దగ్గరికి వెళ్ళండి, చూసి తరించండి. చాలా మహిమగల అమ్మవారంట, అందుకే మేము వెళ్ళామండి. మీరు కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా వెళ్ళి చూసేయండి.